రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు సూపర్ సిక్స్ అనే హామీలు ఇచ్చి హామీల్లో కొత్త పెన్షన్లు మంజూరు చేస్తా అని మాట ఇచ్చి ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ కొత్త పెన్షనర్లు అర్హులైన వారికి అందచేయలేదని నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు అన్నారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యాభై ఏళ్లు నిండిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు నాలుగు వేల చొప్పున పెన్షన్ హామీని చంద్రబాబు అమలు చేయకుండా పంతొమ్మిది వేల రెండు వందల కోట్లు బకాయిలు పడ్డారని అన్నారు.
ఇవ్వాలి ఇవ్వాలి. అరవై సంవత్సరాలు నిండిన నూతన పెన్షన్లని, అరవై సంవత్సరాలు నిండిన వారికి కొత్త పెన్షన్లని, అరవై సంవత్సరాలు నిండి అర్హత ఉన్న వారికి కొత్త పెన్షన్లు, అరవై సంవత్సరాలు నిండి అర్హత ఉన్న వారికి కొత్త పెన్షన్లు, వితంతువులకు అర్హత ఉన్న వారికి కొత్త పెన్షన్లు, అర్హత ఉన్న విత నియోజకవర్గంలో సుమారుగా ఏడు వేలకు పైగా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటి వరకు ఉన్న బకాయిలతో పాటు కొత్త పెన్షన్లు మేము మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అలానే రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇప్పటికే పది లక్షల పెన్షన్లు, అంటే పది లక్షల మంది అర్హత ఉన్న వాళ్ళు వివిధ కేటగిరీల్లో ఉన్నారు. వారందరికీ కూడా పెన్షన్ ఎగ్గొడుతున్నారు, మోసం చేస్తా ఉన్నారు, మరి వెన్నుపోటు పొడుస్తా ఉన్నారు. ఈ లబ్ధిదారులందరికీ కూడా మీరు మాట ఇచ్చిన విధంగా కనీసం